Hey guys, welcome back to SriPradha Stories. మన సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే లైన్గా దేవి నవరాత్రుల సిరీస్లో అయితే నేను అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నానండి. దాంట్లో భాగంగానే ఇవాళ రెండో రోజైన గాయత్రీదేవి అలంకార స్వరూపంలో మా పాపకి బాలపూజ అయితే జరిగింది. అది ఎక్కడంటే విజయవాడకు వచ్చానండి, మా పుట్టింటికి. అయితే అక్కడ కొత్తంతన వీరాంజనేయ స్వామి దేవాలయంలో అక్కడ ఎప్పటి నుంచో అంటే నా చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకి బాల పూజ అంటే కన్య పూజ, కుమారి పూజ అని కూడా అంటారు. అదైతే జరుగుతూ వస్తుందన్నమాట. నాకు నా చిన్నప్పుడు తొమ్మిది సంవత్సరాల వరకు చేశారు. ఇప్పుడు అదే విధంగా మా పాపకు కూడా చేయించాలన్న సంకల్పం అయితే నాకు కలిగింది. దానిలో భాగంగానే ఇవాళ పొద్దున్నే మేము లేచి తలస్నానం చేసి పాపకి తలంటి మేమైతే రెడీ అయిపోయి గుడికైతే వెళ్ళిపోయామండి. మనం లోపలికల్లా ఎంట్రన్స్ అవ్వగానే ఆంజనేయ స్వామి మనకి దర్శనం ఇస్తారు. మా పాప అయితే చక్కగా లంగా జాకెట్ వేసుకుని రెడీ అయిపోయింది. ఇంకా మా పాపకి రెండో సంవత్సరం నడుస్తుందని చెప్పి రెండో రోజు అయితే కూర్చోపెట్టానండి. ఇక్కడ ఏంటంటే పద్ధతి, మొదటి సంవత్సరం నుంచి తొమ్మిది సంవత్సరాల వరకు తొమ్మిది రోజులు పూజ చేస్తారు. అయితే ఏంటంటే మొదటి సంవత్సరం పిల్లల్ని మొదటి రోజు కూర్చోబెట్టడం, రెండో సంవత్సరం వాళ్ళని రెండో రోజు కూర్చోబెట్టడం, ఆ రకంగా జరుగుతుందండి. అలా తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది తొమ్మిది మంది ఆడపిల్లలతో అయితే ఈ పూజ నిర్వహిస్తారండి. అసలు ఈ పూజ ఎందుకు చేస్తారంటే అప్పుల బాధల్ని తొలగిపోవడానికి ఈ పూజ చేస్తారండి దేవీ నవరాత్రుల్లో కుమారి పూజ అనేది. అయితే నవరాత్రుల్లో ఏ రోజైనా సరే కుమారి పూజ నిర్వహించుకోవచ్చండి. ఈ పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, దాంతోపాటు సుఖ సంతోషాలు కలుగుతాయి. అయితే ఈ కుమారి పూజ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఇది నేనైతే గుళ్ళో చేయించుకున్నాను, వాళ్ళే పిలిచి చేయించారు. నా చిన్నప్పటి నుంచి నేను చేసుకున్నాను కాబట్టి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది రోజులు కూర్చుని చేసుకున్నాను. అలాగే నాకు కూతురు పుట్టిందని తెలవగానే వాళ్ళు మా పాపని కూడా పిలిచారు, తనకి కూడా చేశారు బాలిక పూజ. మా పాప రెండో సంవత్సరం కాబట్టి కుమారి పూజ అంటున్నానండి. మూడో సంవత్సరం పిల్లనైతే త్రిమూర్తి, నాలుగున కళ్యాణి, ఐదు రోహిణి, ఆరు కాళిక, ఏడు చండిక, ఎనిమిది శాంభవి, తొమ్మిది దుర్గా, పది సుభద్ర. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే రెండు నుంచి పది సంవత్సరాల లోపున్న బాలికలు మాత్రమే కుమారి పూజ చేయాలని దేవీ భాగవతంలో పేర్కొన్నారు. మీకు ఇందాక చెప్పినట్టు అయితే ఒక్కొక్క వయసు ఉన్నటువంటి బాలికలకి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ బాలికలకు పూజ చేస్తే ఒక్కొక్క ఫలితం కలుగుతుంది. అసలు కుమారి పూజ చేయడానికి రెండు నుంచి పది సంవత్సరాల లోపున్న బాలికలను ఇంటికి కూడా పిలుస్తారు. ఆ తర్వాత ఆ బాలికలను పీట పైన కూర్చోపెట్టి పాదాలను నీళ్లతో కడగాలి. ఆ తర్వాత కాళ్లకు పసుపు రాయాలి, పాదాలకు పువ్వులు చల్లాలి, సుగంధ ద్రవ్యాలను బాలికలకు పుయ్యాలి, కర్పూర హారతి ఇవ్వాలి. ఆ తర్వాత బాలికలకు కొత్త వస్త్రాలు ఇచ్చి చివరిగా అన్ని రకాల ఆహార పదార్థాలతో భోజనం తినిపించాలి. ఇలా చేస్తే ఆ బాలికలను సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. మా పాపకి రెండో సంవత్సరం నడుస్తుంది కాబట్టి ఫస్ట్ నన్ను కూర్చుని ఒళ్ళో కూర్చోపెట్టుకోమని చెప్పారు. తర్వాత నేను అన్నాను, తను కుర్చీలో స్టూల్ మీద కూర్చోగలుగుతుంది, చేయించచ్చండి నేను చేస్తానని అంటే అలా మళ్ళీ స్టూల్ మీద కూర్చోబెట్టి తనకి అట్లా పూజ అయితే స్టార్ట్ చేశాను. మీకు ముందు చెప్పిన విధానంగా కాళ్ళకి పారాణి అయితే రాయాలి కదా, తనని చక్కగా రెడీ చేశాను. రెండు పిలకలు వేసి చక్కగా గొలుసు నక్లెస్ వేసి మంచి పట్టులంగా జాకెట్ అయితే వేశాను. తనకి ఆడుకోవడానికి ఒక చేతికి పువ్వు ఇచ్చారు పంతులు గారు అయితే. తర్వాత కాళ్ళకి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టాను. నిజంగా చెప్తున్నానండి, మా పాప అయితే చిన్న పిల్ల అయినా అస్సలు ఏడవకుండా తను చాలా సపోర్ట్ చేసి చక్కగా కూర్చుని ఎంజాయ్ చేసింది అసలు ఆ మూమెంట్ అంతా. ఇప్పుడు మనం కుమారి పూజ సంపూర్ణ పూజా విధానం అయితే చూసేద్దామండి. మా పాపకి కాళ్ళకి పారాణి రాసే లోపు మనమైతే ఒక విషయం తెలుసుకుందామండి. ఇందాక చెప్పుకున్నట్టు ఒక్కొక్క వయసు ఉన్నటువంటి బాలికలు ఒక్కొక్క పేరుతో పిలుస్తారని చెప్పాను కదా, వాటి యొక్క ఫలితాలు కూడా తెలుసుకుందాము. కుమారి పూజ చేస్తున్నాం కాబట్టి మా పాప రెండో సంవత్సరం కదా, తన్ని కుమారి అని పిలుస్తారు. కుమారిని పూజిస్తే దారిద్ర్య బాధల నుంచి తొలగిపోతాయన్నమాట. ఆర్థిక సమస్యల నుంచి బాధపడేవారు రెండో సంవత్సరం బాలికల్ని పూజిస్తూ ఉంటారు. త్రిమూర్తి అంటే మూడో సంవత్సరంలో ఉన్న బాలికల్ని త్రిమూర్తి అని పిలుస్తారు. వాళ్ళని పూజిస్తే ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి అయితే కలుగుతుందండి. నాలుగో సంవత్సరం పిల్లల్ని కళ్యాణి అని పిలుస్తాం కదా, వాళ్ళని పూజిస్తే విద్యా అభివృద్ధి అయితే కలుగుతుందండి. పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే నాలుగో సంవత్సరం పిల్లల్ని ఇంటికి పిలిచి లేదా గుళ్ళో అన్న కన్య పూజ చేయించాలి. రోహిణి అయితే నా ఐదో సంవత్సరం పిల్లల్ని రోహిణి అని పిలుస్తారు కదా, ఆ వయసు వాళ్ళని పూజిస్తే సకల అనారోగ్య సమస్యల నుంచి దూరం అయిపోతాయండి. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు ఈ ఐదు సంవత్సరాల బాలికల్ని పూజిస్తే చాలా మంచిది. ఇంకా ఆరు సంవత్సరాలు ఉన్న బాలికల్ని ఏమంటారంటే కాళిక అని చెప్పుకున్నాం కదా, ఆ కాళికని పూజిస్తే అంతర బాహ్య శత్రు బాధలన్నీ తొలగిపోతాయండి. శత్రువులు సమూలంగా నశిస్తారు. చండిక ఏడో సంవత్సరం బాలికల్ని చండిక అని పిలుస్తారు. చండికను పూజిస్తే రాజవైభోగం కలుగుతుంది. ఈ ఏడో సంవత్సరం పిల్లల్ని కనుక పూజిస్తే జీవితంలో అత్యున్నత స్థాయికి అయితే వెళ్తారండి, చాలా మంచిది. అలాగే ఎనిమిదో సంవత్సరం పిల్లల్ని ఏమని పిలుస్తారంటే శాంభవి అని పిలుస్తారు. శాంభవిని పూజిస్తే ప్రమోషన్ వస్తుంది. రాజకీయాల్లో మంచి పేరు రావాలంటే శాంభవిని కంపల్సరీగా పూజించాలి. తొమ్మిదో సంవత్సరం ఉన్న బాలికల్ని దుర్గా అని పిలుస్తారు. మామూలుగా తొమ్మిదో రోజు ఎక్కడన్నా కూడా దుర్గాదేవే కదండి మనకి కొలువై ఉంటారు. కాబట్టి వీరిని పూజిస్తే సకల కష్టాలు తొలగిపోతాయి. రాక్షసుల బారి నుంచి కాపాడేది కూడా మనల్ని దుర్గాదేవే కదండి. కాబట్టి దుర్గాదేవిని పూజిస్తే ఎటువంటి కష్టాలున్నా కూడా అన్నీ తొలగిపోతాయి. నిత్యం దుర్గా అనేది ఆరాధన చేస్తూ ఉండాలండి ఇంట్లో, చాలా మంచిది.
ఇంకా లాస్ట్గా పది సంవత్సరాలు ఉన్న బాలికలను పూజిస్తే సుభద్ర అని అంటారు. మనసులో ఎటువంటి కోరికలున్నా, ఎలాంటి కోరికలున్నా ఖచ్చితంగా తీరుతాయండి ఈ సంవత్సరంలో ఉన్న బాలికలకి పూజిస్తే. ఇలా నవరాత్రి ఉత్సవాల్లో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మీ కోరికలను బట్టి రెండు నుంచి పది వయసులో మధ్యలో ఉన్న బాలికలను ఇంటికి పిలిచి, లేదా గుళ్ళల్లో ఎక్కడన్నా, లేదా మీ ఇంటి పిల్లల్ని కూడా పూజలో కూర్చోబెట్టి స్వయంగా తల్లిదండ్రులు పూజ చేస్తే చాలా మంచిదండి. నా సంకల్పం ఏంటంటే మా పాపకి పది సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ పూజలు అయితే చేయించాలని నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను. అలానే మొదటి సంవత్సరంలో కూర్చోబెట్టేశాను. మన సంకల్పం గట్టిదైతే ఎటువంటి పూజన్నా మనము ఏదన్నా సాధించగలుగుతామండి. మా పాప పూజ అయితే స్టార్ట్ అయిందండి. తను ఎంత బాగా చేయించుకుందో చూసేద్దాం మనము.
సమర్పయామి.
ఆగు, నోట్లో పెట్టుకోకూడదు.
ఆచందనం సమర్పయామి.
రన్ అవుతుంది.
కరోమి ఔపచారిక స్నానం సమర్పయామి. బాలాయే నమః. ఓం శుద్ధోదకే స్నాపయామి. లోతవస్త్రం సమర్పయామి. వస్త్రం సమర్పయామి.
నోట్లో పెట్టుకోకూడదు చెయ్యి. ఏ ఏమన్నారు? నేను ఏమన్నారు? ముద్దు పెట్టుకున్నారు అంతే.
బాలాయే నమః.
ఇదిగో మీ మామ ఇక్కడ పక్కకే ఉంది.
బాహుభ్యాం భూష్మాభ్యాం వస్త్రం సమర్పయామి.
పాపం.
వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. ఓం గంధద్వారాం
అమ్మ పట్టుకో దాన్ని, ముందుకు వంగుతుందేమో స్టూల్ మించి. అట్లా పట్టుకో.
ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియమ. అలంకరణార్థం శ్రీచందనమాలేపయామి. సప్తవిధ విధి పుష్పం గంధం ఇనామ గంధం అంటే ఉంది. అక్కడ గంధం ఉందా అమ్మా?
కొన్ని బాటిల్స్ ఉంటాయి.
శ్రీ పాపరి మేడం కావాలి. అలంకరణార్థం శ్రీచందనమాలేపయామి. అష్టదివ్యో గంధో గంధర్వేభ్యో మానుషో గంధ సమాగంధ ప్రతిష్టతాం. బాలాయే నమః. అలంకరణార్థం శ్రీచందనమాలేపయామి. సప్తవిధ విధి పుష్పం రెండు పూలు పాదప్రక్షాళనం జగద్దే. త్రీణి త్రీణి పదాభిక్రమే విష్ణోర్రోపాదాభ్య త్రీణి పదార్థ చక్రమే విష్ణోర్గోపాం. కాలు పల్లెంలో పెట్టమ్మ పాప పాప కాలు పల్లెంలో పెట్టు.
నీకే నీకే కాళ్ళు
అలా కడిగేసాము, నీళ్లు పోయింది. ఆపపాదావనివేదించం నాదేముదునాస్తి బ్రహ్మపుత్రదాని జరణం పవిత్రం సుతం ప్రాణం అప్సరే ఓం త్రీణి పదాన్ని చక్రమే విష్ణోర్గోపాదాభ్యో కర్మాణి సాధయన్న కర్మాణి విశ్వదైతో వ్రతాని విశ్వదేంద్రస్వయం దుర్గగా బాలాత్రిపురసుందరీ దేవి బాలాత్రిపురసుందరి బాలాదేవతాయే నమః. పాదం పాదప్రక్షాళనం చేస్తే మళ్ళా ఇప్పుడే పారాయణ పెట్టమ్మ.
పసుపు రాసి పెట్టాము. చూ- చూడు చూడు,
మామ మామ ఎందుకు మామ పూజ చేపిస్తున్నా అని చెప్పారు మీకు?
చిన్నప్పుడు మీ అమ్మ కూడా అలా చేయింది
నేను చేయించుకున్నానే మా పాపని చేయించుకోవాలని చెప్పి
మా పాప కూడా ఇక్కడేనండి, తొమ్మిది సంవత్సరాలు.
తెలుసు.
ఆయన అన్నారు ఇప్పుడు.
ఆ,
అమ్మ కూడా అలా చేయింది.
అప్పుడు మీరా చేసింది?
రాళ్ళపల్లి పని శర్మ గారు లక్ష్మీనారాయణ గారు
ఆ, శర్మ గారు, అవును. ఆ, వారు ఇప్పుడు రావట్లేదేంటి ఎక్కువ?
చాలా అంటే అప్పుడు ఇంకా హడావిడిగా ఉండేది కదా.
అవునవును, చాలా అవును.
అనిపిస్తుందా సైడ్కి వెళ్ళిపోతుంది.
ఇది కదా సైడ్ కాదు, దాన్ని తీస్తున్నా.
అమ్మాయి ఇది చెప్పులో పోసి పడుకో, చెప్పులో పోసి పడుకో, చెప్పులో పోసి పడుకో.
అమ్మలు ఓయ్, పెళ్లి కూతురులాగా వస్తుంది.
నీళ్లు తీసేసుకో, నీళ్లు తీసేసుకో. లేకపోతే ఇంకో పళ్ళెం పెట్టుకో, నీళ్ళు పక్కన పెట్టుకో. అమ్మాయి.
అయ్యా
Hi, wow.
ముందుకు వంగుతాయి, జాగ్రత్త.
ఓం శ్రీ శ్రీయాయ శ్రీపయోర్భ్యోపరదామి శ్రీ
Run అవుతుందా పైన?
శ్రీమాతాయ శ్రీమాతాయ
శ్రియామావాహయామి, శ్రీమావాహయామి, పవిత్రమావాహయామి, పూర్ణమావాహయామి, మణిమావాహయామి,
ఆవాహయామి. ఓం ఆవాహ సింహాసనం సమర్పయామి. సింహాసనార్థం పడు సింహాసనార్థం అక్షరాం సమర్పయామి.
పుష్పాన్ని సమర్పయామి.
పుష్పై పూజయామి. ఆరతి సమర్పయామి. కాలాయ నమః.
సూపర్ ఉంది తెలుసా?
ఓం గాయత్ర్యై నమః గాయత్ర్యై నమః. ఓం ఓం జగద్వాసిన్యై నమః. ఓం ఓం సత్వస్వరూపిణ్యై నమః. ఓం ఓం వేదస్వరూపిణ్యై నమః. ఓం త్యాగ్యాయై నమః. ఓం బ్రహ్మతేజోవర్ధిన్యై నమః. ఓం బ్రహ్మస్వరూపిణ్యై నమః.
కదా.
ఓం భవ్యాయ నమః. ఓం ఓం త్రికాలజ్ఞానవిద్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః. ఓం ఓం కృష్ణార్థధారిణ్యై నమః. ఓం సర్వకారుణ్యదాక్షిణ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మాన్యాయై నమః. ఓం ఓం సూర్య సూర్యమండలవాసిన్యై నమః. ఓం మణిద్వీపవాసిన్యై నమః. ఓం సర్వాగ రాగస్వరూపిణ్యై నమః. ఓం హంసవాహంసారూఢాయై నమః.
ఇటు చూడు బంగారం,
ఓం నామరూపిణ్యై నమః. ఓం గరుడ గరుడాశోభితాయై నమః. ఓం శుభాయై నమః. ఓం గరుడే నమః. ఓం త్రిమ త్రిపద్యై నమః. ఓం కేతాయై నమః. ఓం సౌమ్యశరణ్యాయ నమః. ఓం జయంతదాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం త్రిశక్తిరూపాయై నమః. ఓం త్రివిధాయై నమః. ఓం త్రివినాయై నమః. ఓం త్రివర్గ ఫలదాయిన్యై నమః. ఓం దశహస్తాయై నమః. ఓం దదాయై నమః. ఓం చంద్రసూర్యాయై నమః. ఓం విశ్వామిత్రప్రదాయై నమః. ఓం దశనాయుధ ప్రదాయాయ నమః. ఓం నిత్యాయై నమః. ఓం సత్యంతాయై నమః. ఓం బ్రహ్మచారిణ్యై ఓం బ్రహ్మపూజితాయై నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం మహావిద్యాయై నమః.
ముందుకు పడుతుంది. పట్టు.
ఓం శివనాయై నమః. ఓం సదాశివే నమః. ఓం సర్వప్రేరితాయై ఓం నమః ఓం సత్యాదిత్యప్రాయే నమః ఓం సూక్ష్మాయే నమః ఓం గాత్రే నమః ఓం సంహారాయే నమః ఓం సర్వదాయే నమః ఓం సర్వేశ్వరాయ ఓం సర్వవిద్యాదయే నమః ఓం స్వర్ణసుతాయే నమః ఓం పుష్కరాయే నమః ఓం ఓం శుద్ధహస్తాయే నమః ఓం శుద్ధయోధ్యాయే నమః ఓం సత్యసూరాతీతాయే నమః ఓం సురమీధవశాయే నమః ఓం సౌమ్యాయ నమః ఓం
గుడంతా తే- చూస్తుంది మొత్తం అన్ని అబ్జర్వేషన్ చేస్తుంది.
అయినా నేను ఒకటే చదువుతున్నాను.
బ్రహ్మ లోకే నివృత్తాయే నమః ఓం పుణ్యాత్మాయే నమః ఓం సర్వోద్ధమగదాయే నమః ఓం ఓం ధ్యాన మాతృతాయే నమః ఓం జలగర్భాయే నమః ఓం జలభ్యాయే నమః ఓం స్వాహాయే ఓం సదాయే నమః ఓం సదాహస్తాయే నమః ఓం ఓం ప్రసదామన్యే నమః ఓం సురాభ్యే నమః ఓం షోడశ కళాయే నమః ఓం షోడశకళాయే నమః ఓం అవిదాయే నమః ఓం యజ్ఞప్రియాయే ఓం యజ్ఞమూర్తే నమః ఓం సురదాయ సురదాయ స్వరూపిణ్యే నమః ఓం అక్షమాలాధరాయే నమః ఓం అక్షమాలాహస్తాన్యే నమః ఓం అష్టదాగ్నే నమః ఓం చతుర్దశభ్యాయే నమః ఓం సచిదాయే నమః ఓం సప్తశారదాయే నమః ఓం జంఘనీభ్యాసుతాయే నమః ఓం చతుర్వింశతిదాయే త్రివింశతిదాయే నమః ఓం బ్రహ్మమూర్తే నమః ఓం రుద్రప్రియాయే రుద్రదిగాయే నమః ఓం సహస్రవదనాయే నమః ఓం అంబికాయే నమః ఓం విష్ణుసాప్తాయే నమః ఓం అగ్నిముఖే నమః ఓం వెంకటాయుధాయే నమః ఓం దశమహస్తాయే నమః ఓం సహస్ర దళపద్మాస్తాయే నమః ఓం హంసారూపాయే నమః ఓం మురాభంజనాయ నమః ఓం సరసాయే నమః ఓం చతన్యాయే నమః ఓం సూర్య సూర్యకోటి సమప్రదాయే నమః ఓం పంచవర్ణమూర్తే నమః ఓం లలితాత్రే నమః ఓం చంద్రకోటి సమప్రదాయే నమః ఓం మహామాయాయే నమః ఓం వివత్సాయే నమః మహావిద్యాయే నమః ఓం
నా చెయ్యి అనుకోకట్లా, దగ్గర పెట్టుకో కాలు.
ఇది పడుతుందా గోడ?
సర్వముఖార్చితాయే నమః ఓం సర్వార్చితాయిన్యే నమః ఓం అగ్రగణ్యే నమః ఓం సర్వదాత్రే నమః ఓం మహాశబ్దాయే నమః ఓం గాత్ర్యే నమః ఓం సుధాయే నమః ఓం శ్రీబాలాయే నమః ఓం నానావిధ ఆరిద్రకుంకుమచూర్ణం సమర్పయామి. మే రూపాం సురభినమముఖా భవతోః. అప్పుడే పెట్టుకోకూడదు. అస్య యజ్ఞ సుకృతం గోతారం దత్తదారం మాత్రయాదునువావృతాన తదేవన్వస్వంచ భైతే విష్ణురేతేంద్రిత్యాం విష్ణుదేవత్వం పరధర్మస్య విద్యే శ్రీ బాణాసురసుందరీ దేవ బాణాసురూపిణ్యై నమః.
పట్టుకో, ముందు పడుతుంది.
ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి ప్రత్యక్ష దీపం దర్శయామి ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
నొక్కావా? రన్ అవుతుంది.
ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అవసరార్థం కథాభాగం దధ్యాన్నం నివేదయామి. ఓం భూర్భువస్వహంచ ముందు అక్కడ చూసావా? ఓం భూర్భువస్వహంచ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం అర్చనా కైంకర్య సాపూజాయంత్యర్థం సర్వశాంత్యర్థం ఫలోపహారం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఐదు సార్లు పెట్టి పాప ఉంటుంది. ఓం ప్రాణాయ స్వాహ.
నానా
ఓం ప్రాణాయ స్వాహ. ఓం ధ్యానాయ స్వాహ.
కొంచెం అంకిల్ అందరికీ
కొంచెమే కొంచెం. అయ్యో.
ఏమేం కారం ఉందా? కారం ఉందా?
కొంచెం పెదానికి అతికించు.
కొంచెం వద్దా? కారం
ఆ, సరే. ఆ, పడిపోద్ది, ముందు పడుతుంది, పట్టుకో పట్టుకో.
కైంకర్యసాపూజాంత్యర్థం ఫలోపహారం నివేదయామి.
ఊరికే పెదానికి మూడు సార్లు పెట్టమ్మా.
భుగీఫలేష్నాగవల్లేర్ముక్తా సువర్ణం సంయుక్తం.
ఆ, ఇంకొకసారి అను. ఆ, చాలు.
చాలు లాల్ లాల్ లాల్.
ఉమ్, ఇగో బాబు.
తింటావా ఇప్పుడు? తింటావా? ఇంకో కొంచెం తింటావా?
తిప్పేస్తుంది పక్కకి.
కారం ఉంది కదా, పచ్చిమిరపకాయలు తినేస్తాను.
వద్దా?
తిన్నదిలే, కొంచెం తిన్నది
పెట్ అంటించారులేండి కొంచెం.
తిన్న తిన్నది
చిన్నది
తిందా?
ముందు కొంగుతుంది. ఉమ్.
చాలా నాన్న తాగుతావు ఇంకా? ఇంకా కారం ఉందా?
ఓ మంచి
చాలు చాలు.
ఖర్చు చూడు.
ఓం భుగీఫలేష్నాగవల్లేర్ముక్తా సువర్ణం సంయుక్తం తాంబూలం యామి కృపాకరిమంద యస్యామేకో లోకాన్ ఏకో లోకాన్ పురుషం కథోత్పాదశుభాన్న ముఖవాసనార్థం శ్రీ బాలా త్రిపురసుందరీ దేవ బాలా స్వరూపిణ్యే నమః. ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి.
ఏం కాదు, అయిపోయింది.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
లాగొచ్చాక మామ అయిపోయింది పూజ, ఇంకేం లేదు.
ఓం నవ్యప్రజామే గోపాయ రాజ్యలక్ష్మీ మంగళం.
గంట
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం
ముందు కొంగుతుంది అమ్మా. చా- హాయ్.
ఓం రాజాధిరాజాయ ప్రసన్నసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃసర్వభూతేషు సహాయం సమూర్త్వం యజ్ఞస్వం షట్కారస్వం ఇంద్రస్త్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిం ఆపదాపో జ్యోతిరదం బ్రహ్మ భూతమస్పురం అదైతం విష్ణవే నిరపతిం యజ్ఞో వై విష్ణువయజ్ఞ ఏవాంతస్వై శ్రీ స్తోత్రజ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వపృష్టాయ స్వాహేతి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గం ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
శ్రీ బాలాత్రిపురసుందరీ దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నిత్యోత్సవో భవతు, మాసోత్సవో భవతు, అష్టోత్సవో భవతు, ఆయనోత్సవో భవతు, సకలాని ఉత్సవాని భవంతు. అనేన ధ్యానావాహనాది
ఓం మంత్రహీనం క్రియాహీనం
పాట పాడుతున్నావా?
యథాశక్తి పూజా నైవేద్యేన వరదో భవతు.
భక్తిహీనం చ భూపతే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం ధ్యానయా ధ్యానావాహనాది యథాశక్తి పూజా నైవేద్యేన సంప్రీతో ప్రసన్నో వరదో భవతు.
వాహనాది యథాశక్తి పూజా నైవేద్యేన ప్రీతో వరదో భవతు.
ఏతత్ఫలం శ్రీ బాలాత్రిపురసుందరి దేవతా పాదారవిందార్పితమస్తు.
యజ్ఞాన యజ్ఞమయం దేవా తాని కర్మాణి ప్రథమన్యాసం దేహనాకం హ్రీమానుకృత్రే తత్ర పూర్వే వాస్యాసాం దేవాః శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు.
ఆ, అలా అనకూడదు.
శుభగం శుభం శుభగం శుభం.
తల మీద వేసారా?
పట్టుకో, దాన్ని పట్టుకో ముందు.
అయ్యో
అట్లా అనుకోకూడదు, అట్లా అనుకోకూడదు. ఇక చూడు, ఇటు చూడు, ఏ ఆ.
దానికి మంచిగా ఉన్నావు కదా, ఎందుకు చేస్తున్నావు?
ఇటు చూడు, ఇటు చూడు, గో జయ జాగో జయ జా, దాన్ని వదిలే. ఇగో నాన్నగారు, అటు చూడు, అటు చూడు, అటు. అమ్మా బంగారం ఇక్కడ.
హలో బాబాయ్.
అదే.
అడ్డంగా వంకరగా వెళ్ళిపోతుంది ఫోను.
ఏం పోవట్లే, మంచిగా వస్తుంది.
ఇది రన్ అవుతుందా?
ఆ.
కట్టే ఇంకా. మా పాప ఎటువంటి చికాకు చేయకుండా ఎంత బాగా చక్కగా సపోర్ట్ చేసి చక్కగా పూజ చేయించుకుందో చూసారు కదండి. చివరికి పంతులు గారు కూడా ఎత్తుకుని తనని ఆడించారు. తనని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా తనకి చక్కగా సంకల్పం చెప్పి మంచిగా చేయించారు పూజ. ఒక గాయత్రీ దేవిగా స్వరూపంలో మా పాపని చూసేసరికి నాకు కడుపు నిండిపోయిందండి. చాలా సంతోషం వేసింది. నా సంకల్పం చాలా గట్టిదని అప్పుడే నమ్మాను నేను. నేను అనుకున్నది సాధించానని చెప్పి చాలా ఆనందం వేసింది నాకు. ఇంకా పూజ అంతా అయిపోయాక మా పాపకి ప్రసాదం ఇచ్చారు కదండి, అది ఉన్ను తన పాదాలకు చేసిన కుంకుమార్చన తీసుకున్నాను నేను. అలాగే ఆంజనేయ స్వామి గుడి కదండి, పదకొండు ప్రదక్షిణాలు చేశాను. మా పాప కూడా నా చేయి పట్టుకుని చేయి పట్టుకుని ఒక ప్రదక్షిణ అయితే చేసిందండి. మీకు ఒకసారి ఇప్పుడు గుడి మొత్తం చూపిస్తాను. ఇది స్వామివారి గుడికి చుట్టూతా ఉందన్నమాట. ప్రదక్షిణం చేసేటప్పుడు మనకి ఇది దశావతారాలన్నీ కనిపిస్తూ ఉంటాయి స్వామివారివి. అలాగే చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి గుడి చాలా పవర్ఫుల్, కొత్తంతన డౌన్లో ఉంటుందండి ఇది. మీకు వీరాంజనేయ స్వామి గుడి అని చెప్పి. అదేంటో కానీ ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా నిత్యము వాహన పూజలు జరుగుతూనే ఉంటాయండి. చాలా పెద్ద పెద్ద బళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి ఈ గుడికి, అంత పవర్ఫుల్ అనమాట. నాకు మళ్ళీ ఈ గుడి చూడడం చాలా సంతోషం వేసింది. గుడికి ఎదురుగానే రావి చెట్టుకి దక్షిణామూర్తి విగ్రహం అయితే ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది. చదువుకి చాలా మంచిదండి. ఎంత మంది ఎలాంటి స్థితిలో ఉన్న ఉన్నత స్థితికి ఉద్యోగంలో కానీ చదువులో కానీ వెళ్ళాలంటే దక్షిణామూర్తి కన్నా మించింది ఎక్కడ ఏదీ లేదండి. నా చిన్నప్పటి నుంచి స్వామివారిని నేను కొలుస్తున్నాను. ఇవాళైతే బాల పూజల గురించి తెలుసుకున్నారు కదా. మరెన్నో devotional more and more informative useful videos కోసం మీ ముందు రావాలంటే నేను please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.